రామోజీరావు గారి మృతి పట్ల 2 నిమిషాలు మౌనం పాటించాలి. జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు. అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు.
అక్షర యోధుడు అస్తమయమయ్యాడు. ఎవరైతే రామోజీరావు గారు ఇవాళ మరణించడం యావత్ పత్రికా లోకానికి, అదేవిధంగా ఇటు ఎలక్ట్రానిక్ మీడియాకు కూడా తీరని లోటు అని చెప్పాలి. మనలాంటి ఎంతోమంది జర్నలిస్టులని ఇవాళ తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేసిన ఘనత రామోజీరావు గారిది. ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా ఈనాడు సంస్థల్ని, అదేవిధంగా పత్రికలకు సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా తీసుకెళ్ళినటువంటి చరిత్ర అయింది. మనమే కాదు, మనలాంటి అనేక మంది జర్నలిస్టులు కూడా ఇవాళ తెలుగు రాష్ట్రాల నుంచి దేశవ్యాప్తంగా అనేక చోట్ల ప్రాతినిధ్యం వహిస్తూ జర్నలిజంలో ముందుకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా రామోజీరావు గారు లాంటి అనేక మంది స్ఫూర్తిదాయకం అని చెప్పి చెప్పుకోవాలి. ఇవాళ ఆయన లేని లోటు ఖచ్చితంగా తీరింది. ఈ సందర్భంగా నెల్లూరులోని జిల్లా జర్నలిస్ట్ భవన్లో ఆయనకి ఘన నివాళులు కూడా జర్నలిస్టులు అంతా అర్పించడం జరిగింది. అలాంటి నేత, అదేవిధంగా అలాంటి ఒక జర్నలిస్టు గురువు ఆయన్ని కోల్పోవడం నిజంగా బాధాకరం. జర్నలిజం స్కూల్స్ని స్థాపించి ఒక జర్నలిజానికి సంబంధించినటువంటి వ్యవస్థని ముందుకు తీసుకురావడంలో ప్రజాస్వామికంలో కీలక పాత్ర పోషించారు రామోజీరావు గారు. అనేక మంది జర్నలిస్టులను కూడా ఆయన వెలుగులోకి తీసుకొచ్చినటువంటి ఘనత అయింది. ఇవాళ ఇన్ని ఛానల్స్, ఇన్ని పత్రికలు ఉన్నాయంటే మొదట పూర్తి స్థాయిలో కూడా ఇటు ఏపీలో కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా స్థాపించి ఘన చరిత్ర సృష్టించారు. అలాంటి వ్యక్తిని కోల్పోవడం నిజంగా ఎంతో బాధాకరం.
గ్రూప్స్ చైర్మన్ రామోజీరావు గారు లేని లోటు ఈరోజు పత్రికా రంగానికి తీరని లోటు. రామోజీరావు అని ఒక వ్యక్తి, వ్యక్తి కాదు, ఒక శక్తి లాంటివాడు. ఈరోజు ఆంధ్ర, తమిళనాడు కాకుండా ఇతర రాష్ట్రాల్లో అతను ప్రతి నెల్లూరులో ఎన్నో మందిని జర్నలిస్టులుగా తయారు చేశాడు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా జర్నలిస్టులు రంగాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు. ఈరోజు జర్నలిజం బతికుందంటే రామోజీరావు గారిని ఒక నిదర్శనంగా తీసుకోవచ్చు. రామోజీరావు గారు ఒక వ్యవస్థని సృష్టించాడు. జర్నలిజం అనే దాని మీద యువతకు దృష్టి కల్పించే విధంగా చేశాడు. ఈరోజు రామోజీ గారు లేడు, మనందరం బాధపడాల్సిన విషయం.